లాస్ట్కి చిన్న జోక్ చెప్పనా, ముగిద్దాం.
హ్మ్.
ఒక నలుగురు ప్రొఫెసర్లు ఎక్కడికో వెళ్ళాలి.
హ్మ్.
ట్రైన్ స్టేషన్కి వచ్చారు.
హ్మ్.
ట్రైను పదకొండుకు రావాల్సింది సిక్స్ అవర్స్ పోస్ట్ పోన్ అని తెలిసింది. అంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఇంటికి వెళ్ళలేరు కాబట్టి స్టేషన్లో ఎవరూ లేరు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు నలుగురు కూర్చున్నారు.
హ్మ్.
దాంతోపాటు అక్కడ ఒక టీ అమ్మే ఆవిడ ఉంది.
హ్మ్.
దాంతో ఆమె దగ్గర వెళ్ళి టీ తాగుతూ, ఎలాగో ప్రొఫెసర్లం కాబట్టి ఒక్కొక్కరు ఏమేమి రీసెర్చ్ చేస్తున్నాం ఇట్లాంటి విషయాలన్నీ చర్చించుకుందాం, టైంపాస్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా ఒక్కొక్కరు నేను ఫిజిక్స్లో ఇది చేశాను, అది చేశాను, ఇంకోటి కెమిస్ట్రీలో ఇది చేశాను, మ్యాథమెటిక్స్లో ఇది చేశాను, నేను సంగీతంలో ఇది చేశాను. ఆ తర్వాత చిన్న చర్చ వచ్చింది. మధ్య మధ్యలో ఆవిడ అడుగుతున్నారు, ఏమమ్మా నీకు కరెక్ట్ అనిపిస్తున్నాడు? నాకేం తెలియదు కొడుక, నాకేం తెలుసు, అయినా మీరు మంచిగా మాట్లాడుతుంటే మంచిగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
అట్లా ఉండగా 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 ట్రైన్ వచ్చేసింది.
హ్మ్.
వచ్చి సెకండ్ ఆగింది.
హ్మ్.
అతి కష్టం మీద ముగ్గురు పట్టుకున్నారు దాన్ని, ఒకడు పట్టుకోలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
వాడు మళ్ళీ బ్యాగ్ వేసుకుని వచ్చి కూర్చొని ఇంకో టీ ఇవ్వంటే, ఎందుకబ్బా ట్రైన్ దొరికినందుకు బాధపడుతున్నావు అంటే, అసలు వాళ్ళు వచ్చింది నన్ను ఎక్కియడానికి. ఈ తొక్కలో డిస్కషన్ వల్ల మర్చిపోయారు. అట్లా అందరూ ఏది కావాలనో అది మర్చిపోతున్నారు.
హ్మ్.
నేను ఇంకో కథ విన్నా మరుపు గురించి.
హ్మ్.
ఒక యువకుడి ఊర్లో ఉంటాడు. అతనికి హఠాత్తుగా తెలుస్తుంది ఏది ఉన్నా లేకున్నా డబ్బు ఉంటేనే respect.
హ్మ్. హ్మ్.
And he came to a conclusion.
హ్మ్.
Then he decided, డబ్బు నేను ముద్రించలేను, బట్ బంగారం తయారు చేయగలిగితే నా లైఫ్ టైంలో I will become the richest.
హ్మ్. హ్మ్.
ఇక అక్కడి నుంచి ప్రయోగాలు చేశాడు. ఎంతమంది చెప్పినా వినలే.
హ్మ్.
ఒక మఠంలోకి పోయాడు, మొత్తం సెటప్ తెచ్చుకున్నాడు. దానికి ఏమేమి వేయాలి, మూలకాలు ఏంది, ఎలాంటి పొయ్యి కావాలి, ఎట్లా పుటం పెట్టాలి, ఎవ్రీథింగ్, మొత్తం పుస్తకాలు చూస్తుంటే ఫ్రెండ్స్ అంతా ఉన్నారు, మా అందరికి పెళ్ళిళ్ళు అయినాయి, చేసుకోపోండి పోనీ మీరు కూడా.
హ్మ్.
నలభై ఐదు యాభై ఏళ్ళు వచ్చాయి.
హ్మ్.
ఫ్రెండ్స్ అంతా పిల్లల్ని తీసుకొని వస్తున్నారు మధ్య మధ్యన. చూసినా ఎంత పెద్ద కొడుకండా నువ్వు ఇందులో ప్రయోగాలు చేయబట్టి ముప్పై ఏళ్ళు అయింది నాయన, నువ్వు ఇంక బంగారం బంగారం వదిలి ఎవరం రాదు, నాకు ఎవరం వద్దు ఏమొద్దు, బంగారం కావాలి, I want to be the richest.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
డెబ్బై ఏళ్ళు అయినాయి, కొందరు ఫ్రెండ్స్ చచ్చిపోయారు. ఎవరో వచ్చి చెప్పారు, నారిగాడు చచ్చిపోయిండు, ఎవడు వాడు, ఎట్లుంటాడు అని అడుగుతారు. నీకు అట్లా అయిపోయింది, సరే నీ ప్రయోగాలు నువ్వు చేసుకో.
ఆ!
మెల్లగా ప్రపంచం వాడిని వదిలేసింది. చూస్తుంటే తన జనరేషన్ అంతా చచ్చిపోయింది.
హ్మ్.
ఇతనికి నైంటీ ఇయర్స్ వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు ఇతనికి మెల్లగా ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఎందుకంటే బంగారం మొత్తం తయారు చేసిండు కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం తయారైతలేదు, కొంచెం పెళ్ళుసు ఉంటుంది.
హ్మ్.
ట్వంటీ టూ క్యారెట్ అంటే కొంచెం తక్కువ నాణ్యత వస్తుంది, ఏదో ఒక్కటి మిస్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదర్వైజ్ ప్రొసీజర్లీ సేమ్ పర్ఫెక్ట్ ఉంది.
హ్మ్.
దాన్ని డాక్యుమెంటేషన్ చేశాడు, ఎవ్రీథింగ్ చేశాడు. ఏదేమైనా నాణ్యమైన బంగారం చేయడంలో నేను విఫలమైన అని దిగాలు ఉన్న సమయంలో ఒకడు వస్తాడు.
హ్మ్.
తెలుసుకొని మీరే నా బంగారం చేస్తున్నది, నేను మా తాతగారు కూడా అట్లా చేసేవాళ్ళంట, తెలుసుకొని నేను వచ్చాను. ఆయన చనిపోతున్నప్పుడు నాకు ఒక రహస్యం చెప్పిపోయాడు, మీకన్నా ఉపయోగపడుతుందేమో, మీరు చేసిన రీసెర్చ్ అంతా నాకు చెప్పండి, దాన్ని బట్టి నేను చెప్తా, మీరు ఎక్కడున్నారో తెలిస్తే నేను చెప్పే సలహా మీకు ఉపయోగపడుతుందో తెలుస్తుంటే మొత్తం చెప్పిన తర్వాత ఎగ్జాక్ట్లీ మా తాత ఇలా చచ్చిపోయాడు. బట్ లాస్ట్ మూమెంట్స్లో he came to know that ఒక చిన్న మూలకం, ఒక లీఫ్ ఉంటుంది, ఆ లీఫ్ ఒకనొక సైజ్ ఉంటుంది, దానికి ఒక వెయిట్ ఉంటుంది, దానికి ఒక టెండర్నెస్ ఉంటుంది. ఆ లీఫ్ని బంగారం అంతా తయారైన టైంలో ఒకసారి అద్దె తీసేస్తే అది ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్గా మారుతుంది. ఆ లీఫ్ ఎక్కడ దొరుకుతుంది అంటే మా తాత చెప్పాడు హిమాలయాల్లో దొరుకుతుంది, కానీ హిమాలయాల్లో అది కనబడదు. హిమాలయాల్లో ఒక వ్యక్తి ఉన్నాడంట, అతనికి వేల సంవత్సరాల వయసు ఉందని చెప్పుకుంటారు, కథ ప్రచారం, ఎవరు చూడలేదు. కానీ ఒక్కటే సంకేతం, అతను ఏ గుహలో ఉన్నాడో ఆ గుహ బయటకి ఇట్లా వెలుతురు వస్తుంటుందంట, ఇట్లా గోల్డెన్ టింట్. సో అతను కూడా ఆల్కెమిస్టే. ఒకవేళ మీరు అతన్ని పట్టుకోగలిగితే అతనికి తెలుసు ఆ లీఫ్, అతను ఇచ్చేస్తాడు అంతే. అతనికి అతను యోగి. వెంటనే బయలుదేరాడు అంతే. నేపాల్కి వెళ్ళాడు, అక్కడ స్టే చేశాడు, ఎవరెవరినో అడిగాడు, ఎవరు చెప్పలేదు. ఫైనల్గా మళ్ళీ కొంతకాలం ఉండగా మళ్ళీ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ నేను విన్నాను అటువంటిది, ఇట్లా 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 అంటే అట్లా జర్నీ చేస్తూ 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 ఫైనల్గా ఆ మిస్టీరియస్ ప్లేస్లో చూస్తే ఒకానొక గుహ నుంచి బ్రహ్మాండమైన వెలుతురు వస్తుంది. అక్కడికి వెళ్ళి నిలబడ్డాడు. నిలబడ్డ తర్వాత లోపటి నుంచి ఒక వాయిస్ వచ్చింది, దాదాపు వంద సంవత్సరాల తరువాత నా గుహకి మరొక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి ఎందుకు వచ్చాడో నాకు తెలుసు, దానికోసం తప్ప దేనికోసము రారు ఇక్కడికి. నేను బయటకు వస్తాను, నువ్వు ఏ ప్రశ్న అడగాలనుకున్నావో అది సూటిగా అడుగు, నీకు జవాబు ఇవ్వబడుతుంది, నాకు ఎక్కువ సమయం ఉండదు. నేను కరెక్ట్గా పది నిమిషాల తర్వాత బయటకు వస్తాను, బీ రెడీ అంటాడు. ఇది వాయిస్ వినిపించింది. అక్కడనే ఆపోజిట్ ఒక దేవదారు చెట్టు ఉంటే దాని కింద కూర్చొని పేపర్ తీసుకొని ఇతను ఏం అడగాలి, అతను చెప్పాడు క్లుప్తంగా ఉండాలి. ఇప్పుడు తన అనుభవాన్ని అంతా క్లుప్తంగా ఎట్లా చెప్పాలి, నేను అట్లా చేసిన ఇట్లా చేసిన ఆ బంగారం అట్లా కాకుండా ఫైనల్గా పది పదిహేను ప్రశ్నలు ఫామ్ చేసుకున్న తర్వాత he arrived a conclusion. ఇలా అడుగుతాను ఎలాగంటే, బంగారము తయారు చేయబడ్డది కానీ నాణ్యత లేదు, ఏదో ఆకు వేస్తే నాణ్యత వస్తుందని తెలుస్తుంది, ఆ ఆకు నాకు ఇవ్వండి. ఇది కూడా చాలా పెద్దగా అయిపోయింది. మళ్ళీ ఆలోచించాడు, ఏ చివరి ప్రక్రియలో చివరగా వేసే ఆకు కావాలి బంగారం తయారు చేయడానికి, ఇది బాగుంది, పేపర్ రాసుకున్నాడు. నైన్ మినిట్స్ అయింది, is ready. కరెక్ట్గా గుహ దగ్గర నిలబడ్డాడు. స్వామి పది నిమిషాలు అవుతుంది అంటే ఏ శబ్దం లేదు. పదకొండు నిమిషం అయింది, అసలు ఉన్నాడా లేదా పోయాడా అనుకుంటుండగా హఠాత్తుగా అతను బయటకు వచ్చాడంట. ఇట్లా దూరి ఇట్లా బయటకు వచ్చాడు. ఆశ్చర్యం, ఆరున్నర అడుగులు ఉన్నాడు, చక్కటి శరీరం ఉంది, ఇట్లా బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. ఇట్లా చూశాడంట, అడుగు అన్నాడంట, మీకు పెళ్ళైందా స్వామి? కాలేదు అని ఒకటే ప్రశ్నగా
అయిపోయింది.
క్వశ్చనే కదా ఆయన అడగాల్సింది.
అంటే ఏది తెలుసుకోవాలో అది తప్ప అని తెలుసుకుంటాడు మనిషి.
ఆ! <laughs>
సినిమా రివ్యూ ఏమిటి, ఆ హీరో రెమ్యునరేషన్ ఎంత, everything he wants to know. Just నేను ఆనందంగా ఉంటే నేను ఏం చేయాలి, ఆహా ఈగో అడ్డు వస్తుంది, ఆడింది మనకు చెప్పేది
yeah! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా.
కాదు, స్టోరీ ఎంత బాగా బిల్డప్ ఇచ్చావు. క్వెషన్ చూడాలి.
పెళ్ళయిందా స్వామి, ఇలా అని కాలేదు నాయన, వెళ్ళిపోయాడు. బెటర్ లక్ నెక్స్ట్ టైం అంతే.
నెక్స్ట్ టైమ్ అంతే.
అట్లా ఏం కావాలో అందరికీ తెలుసు, but they don't ask it.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చిన్న లాపర్వా, ఇప్పుడు బయట ఉన్న దానికోసం వెతుకులాడతాం, మనలోనే ఉంది కదా, ఎక్కడ పోతాం, చేసుకుందాంలే, తెలుసుకుందాంలే అని చిన్న ఒక ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఓ ఇట్లా చాలా జోక్స్. నేను ఒక సిరీస్ ఆఫ్ జోక్స్ అంటే నేను అసంఖ్యాకంగా చదివి ఉంటా జోక్స్, ఇన్యూమరబుల్.
హ్మ్.
సో ఏ జోక్ చెప్తే వందకు వంద మంది నవ్వుతారు అనేది నాదొక అన్వేషణ.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ప్రయోగం చేసి చూస్తాను అనమాట.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన రెండు బాగున్నాయి కదా,
అవునవును.
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి.
అట్లా చాలా అంటే ఎన్నో జోక్స్ ఉన్నాయి, బట్ కొన్ని జోక్స్ వినగానే ఎవరికైనా స్పార్క్ వస్తుంది అన్నట్టు.
హ్మ్. స్పార్క్ వస్తుంది.
ఇంకో
ఇప్పుడు చూడు, ఆహ్, ఇందాక నువ్వు చెప్పావు స్టోరీ. ఆహ్, ఇప్పుడు సత్యం అంటే తనని తను తెలుసుకోవడానికో, లేకపోతే ఆనందంగా ఉండడానికో, అక్కడ స్ అక్కడ అంత సీరియస్‌నెస్ అవసరం లేదు. కంప్లీట్ సీరియస్‌గానే ఉండకూడదు. అలాగని లాపర్వా.
అంతే, అది ఉండకూడదు, అదే మధ్య మార్గం అది.
అది ఉండకూడదు. ఆ! అది మధ్యమ అది. ఆహ్, ఆ ఆ ప్లేస్‌కి రావడం కొంచెం మనుషులెవరు ఆ మధ్యమంలో ఉండలేం కదా!
అంటే ఏదో గొప్ప ఇది చాలా సీరియస్ సబ్జెక్ట్ అనుకుని అట్లా గల్లంత అయిపోతుంది,
అప్పుడు ఇప్పుడు ఇప్పుడు వరకు వాడికి అవస అనవసరమైన దానికి ఎంతో కష్టపడ్డాడు. యాక్చువల్లీ వాడికి లాస్ట్‌కొచ్చి ఏది
కరెక్ట్ టైం వచ్చేసరికి
అది
ఇంపార్టెంటో అక్కడ
అది
మర్చిపోతుంది
వచ్చేసరికి
మర్చిపోయాడు.
అంతే.
అ అలాగే ఉంటున్నాం కదా! ఇప్పుడు ఈ ఆ!
అబ్సల్యూట్లీ. ఇంకో ఇంకొక జోక్ చెప్పిన లాస్ట్ మూడు జోక్స్ అయితే,
హ్మ్. హ్మ్.
భూబల్లా ఎప్పుడు తాగినా ఇంటికి రాడు, ఏదో ప్లాన్ చేసుకుంటాడు, కానీ ఫ్రెండ్స్ ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. తను.
ఏదేమైనా ఇంటికి రావాల్సిన సందర్భం వచ్చింది, ఇప్పుడు
హ్మ్.
కొంచెం మంచినీళ్ళు తాగుతారా?
తాగాడు, ఇది అయిపోయిన తర్వాత తాగుదాం, టీ కూడా తాగుదాం.
హ్మ్. హ్మ్.
ఆ, సరే.
సో ఇప్పుడు ఇంటికి వెళ్ళి భార్యకి ఏం చెప్పాలి, హసీనాకి ఎట్లా చెప్పాలి అని ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఉమ్.
తలుపు కొడతా, తలుపు కొట్టగానే తలుపు తీస్తుంది, దెబ్బ దెబ్బ వెళ్ళిపోతా, మొత్తం గార్డెన్ మొత్తం నీళ్ళు పోసుకుంటూ ఉంటా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అనిపించింది ఇంత వర్షం పడుతుంది ఇప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది, వద్దు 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 ఇట్లా చేయొద్దు. పోగానే నా బట్టలు నిప్పేసి వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికేసుకొని అంటే నేను ఆ పనిలో ఉంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్.
టైం చూశాడు, ట్వెల్వ్ అయింది.
హ్మ్.
ఉమ్.
ఇప్పుడు ఈ టైంలో వాషింగ్ మిషన్ వేసానంటే డౌట్ వస్తుంది. హఠాత్తుగా ఒక ఐడియా వచ్చిందనమాట, ఏమి లేదు, వెళ్ళి భగవద్గీత ఓపెన్ చేసి చదువుకుంటూ కూర్చున్నాడు.
సింపుల్. ఎట్లయితే ఎవరు తప్పు పట్టరు అది, ఎందుకంటే ఎప్పుడైనా చదవచ్చు.
ఆ!
చాలాసార్లు ప్రిపేర్ అయ్యి let's go అని తలుపు కొట్టాడు.
ఆ!
హసీనా డోర్ ఓపెన్ చేసింది. దెబ్బ దెబ్బ షూ ఇప్పాడు, మొహం కడుక్కున్నాడు, బెడ్రూమ్లోకి వెళ్ళాడు, చదువుకొని చదువుతున్నాడు. దాన్ని చదువుతున్నాడు. భార్య డోర్ దగ్గర కూడా చూస్తా ఉన్నాడు. ఇట్లా ఇట్లా చూశాడు, చూసి మళ్ళీ చదువుతున్నాడు, కళ్ళు మూసుకొని చదువుతున్నాడు. యదా యదా హి ధర్మస్య. మళ్ళీ కళ్ళు తెరిచి ఇట్లా చూస్తే మళ్ళీ అక్కడే ఉంది. తాగాడు కదా, మూడోసారి ఇరిటేషన్, ఏం చూస్తున్నావు అట్లా అని అడిగాడంట. నాకు అర్థం కాదు, పన్నెండు గంటలకు సూట్ కేసు తెరిచి ఎందుకు కూర్చున్నావు అన్నదంట.
అది తెలిసింది ఎందుకు భగవద్గీత?
ఇది సూట్ కేసా? సో భగవద్గీత సూట్ కేసులో ఉంది, భగవద్గీత పక్కన పెట్టి
దొరికిపోయాడు.
నిన్నే ఒక జోక్స్ బుక్ ఎవరు ఇచ్చారు, చాలా జోక్స్ ఉన్నాయి అందులో, కొన్ని బెస్ట్ జోక్స్ అని మార్క్ చేసి పెట్టాను. అందులో ఒకటి బాగుంది.
హ్మ్.
ఒక వీధి కుక్క అలవాటు అవుతుంది, చావ కొడుతుంటుంది ఆ బెడ్ మీద ఏ బెడ్ మీద కూర్చొని.
హ్మ్.
ఏం బ్యాడ్ కుక్క కాదు, బట్ భార్య అంటది, సార్ ఈ దరిద్ర కుక్కను బయట వదిలేసిరండి అంటే సరే అన్న తర్వాత బయట కాదు, మళ్ళీ ఎప్పుడు రాకుండా కళ్ళకు గంతలు కట్టి ఊరు బయట వదిలేసిరా, అలాగే చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఊరి బయట వదిలేసి. హ్మ్.
ఆ తర్వాత ఎందుకైనా మంచిదని రకరకాల రోడ్లు అట్లా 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 పోయి ఎక్కడో అడవిలో కొండలు గుట్టలు దాటి కథ కాబట్టి వదిలేశాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇంటికి వచ్చాడు, కుక్క కూడా వచ్చింది. భార్య అన్నది నడిచిందంట, చెప్పలేదంటే అరే రామ ఊరు బయట కాదు కొండలు గుట్టలు అవతల వదిలేసి వచ్చిన తర్వాత నాకు అడ్రస్ దొరకలే, మళ్ళీ దాని దాని అంటే వచ్చిన నేను ఇంత హెల్ప్ చేసినాను,
ఈడు దారి మర్చిపోయాడు, దాన్ని మళ్ళీ తోతించుకున్నాడు.
దానికి ఉన్నంత బుద్ధి కూడా నాకు లేదు.
అయ్యా.
ఇంకా ఇంకా ఎక్సలెంట్ జోక్, లాస్ట్ జోక్ అంటే మూడన్నా
ఆ!
అమృత టీ పెడతావమ్మా?
చెప్పుకోవాలి, ఐదన్నా చెప్పుకోవాలి, తొమ్మిదన్నా చెప్పుకోవాలి. ఇవ్వండి ఇవ్వండి.
ఇవ్వు ఇవ్వమ్మా.
జోక్ ఏమిటంటే, పెళ్లి చూపులకు అబ్బాయి వచ్చాడు.
హ్మ్.
పెళ్లి కూతురు తండ్రి ఆబ్వియస్గా ఆలోచిస్తారు కదా ఎలాంటి పిల్లవాడు ఏమిటని. ఆ కూతురు అక్కడ కూర్చుంది, బంధువులంతా అక్కడ ఉన్నారు. ఇతని దగ్గరికి వచ్చి అడిగాడంట, నువ్వు తాగుతావా అంటే, ఇప్పుడు కాదు నైట్ పెట్టుకుందాం సార్.
ఆ!
వాడు అడిగింది ఒకటి, వీడు చెప్తున్నది ఒకటి.
అయ్యా. అలవాటు ఉందా లేదని నా టెస్ట్ అయితే ఏ నైట్ దొరికిందే ఉందా నైట్ అని అడిగాడు.
తర్వాత భర్త తాగి అట్లా పడిపోయాడంట, తాగుతున్నాడంట.
అయ్యా.
హ్మ్.
ఆ భార్య పక్కింటి భార్య కూడా ఉన్నది. అన్నదంట, అట్లా తాగుతుంటే నీకేమనిపిస్తుంది అని అంట. నాకు ఇవ్వకుండా ఒక్కడే తాగుతున్నాడు, నాకు అదే అంటే ఏమి అడుగుతున్నది ఒకటి, ఇవి తీసుకుంటున్నది ఒకటి. అంటే గురువులు ఏం చెప్తున్నారు, శిష్యులు ఏం తీసుకుంటున్నారు.
శిష్యులు ఏం తింటున్నారు?
అయ్యో!
నాది ఒక పెద్ద ఆయన, ఈయన షిరిడి సాయిబాబా భక్తుడు, ఆయన శ్రద్ధా సబూరి అని చెప్పాడు, వీడు శ్రద్ధగా మోసాలు చేస్తున్నాడు అన్నది ఆయన.
హ్మ్.
ఏదో భలే ఉంది.
శ్రద్ధగా మాట్లాడు. అయ్యో!
నేను ఇట్లా వారమైనా చెప్తా జోక్స్.
అవును.
నాకు చాలా ఇష్టం.
కూలింగ్.
భార్య అన్నదంట, నేను జోక్ చెప్తే ఎవరన్నా పగలబడి నవ్వుతారు అన్నదంట. వాడు ఎంబడే నవ్వాడంట. ఎందుకు నవ్వుతున్నావంటే భలే జోక్ వేసినావు.
అమ్మ మీ అందరూ టీ తాగుతారు కదా!
ఆ! నేను వస్తాను రా, నేను పెడతా.
ఆ! వద్దు నేను పెడతాను.
ఓకే కూర్చో కూర్చో ఒకసారి కూర్చో, జస్ట్ బాయ్ చెప్దాం.
నేను పెడతాను. లేదు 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 కూర్చో. నువ్వు కూర్చో.
ఆ! సరే సరే, బాయ్ చెప్తాం.
ఆ, సరే సరే. ఉమ్.
సో చక్కటి ఆహ్లాదకరమైన డిస్కషన్ జరిగింది. అందరూ ఎవరెవరైతే పార్టిసిపేట్ చేసారో వాళ్ళ పేరు నాకు తెలియదు,
ఒక్క ఒక్క నిమిషమే. ఆ,
హ్మ్.
అందరం అనామకులు కాబట్టి ఎవరిని ఇంట్రడ్యూస్ చేస్తలేను. సో టాటా బాయ్ బాయ్, మళ్ళీ కలుసుకుందాం.
ఓకే.
బాయ్.
అందరిని చూపి ఒకసారి,
మరి నన్ను తీసుకో.
నేను చూపిస్తే ఇక్కడ, నేను చూపిస్తే ఇక్కడ ఏమి పేరు కూడా తెలియదు.
గీత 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 బాగా చెప్తుంది.
సరే.